టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఎస్సీ ఎస్టీలకు మూడు ఎకరాల భూమి, నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని కోరుతూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో చండూరు మండల కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో సిపిఐ మండల కార్యదర్శి నలపరాజు రాజలింగం, సతీష్, వెంకటేశంతో పాటు ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు బరిగల వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
మూడు ఎకరాల భూమిని ఇవ్వాలి, దళిత గిరిజనులకు మూడు ఎకరాల భూమిని ఇవ్వాలి, నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నో హామీలను పెట్టి ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఆ హామీలను అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ఈరోజు మరి దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామని చెప్పి, అదేవిధంగా మరి అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పి, అదేవిధంగా విద్యార్థులకు మరి కేజీ టు పీజీ వరకు ఉచిత విద్యను అందిస్తానని చెప్పేసి, ఇంకా భూ నిర్వాసితులకు కూడా మరి భూము భూములకు రెండు వేల పదమూడు చట్ట ప్రకారం కట్టిస్తామని చెప్పి, రేటు కట్టిస్తామని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం కాలయాపన చేస్తూ మరి ప్రజలను మోసం చేస్తుంది. కాబట్టి మరి ఈరోజు మరి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ ధర్నాతోటి ఇంతతోటి ఆపము. ఇరవై ఏడో తారీఖు రోజు కూడా మరి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రభుత్వం దిగిరాకుంటే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచడానికి సిపిఐ పార్టీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ.